Manasulo Mata శ్రోతలందరికీ నమస్కారం. వీక్షకులు అనకుండా శ్రోతలు అంటూ యూట్యూబ్ వీడియోకి welcome చెప్తున్నా అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మన ఛానల్లో వీడియోలు ఉండవు, ఓన్లీ ఆడియోలే. ఎందుకా అనుకోవచ్చు మీరంతా. దానికి జవాబే ఈ ఛానల్ పరిచయ వీడియో. ఆఖరి దాకా విన్నాక మీకు నా ఆలోచన నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కటం మర్చిపోకండే. అది నొక్కితేనే మీకు నేను అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చి ఓపెన్ చేసి వినవచ్చు. ఇంకా నా ఆలోచనలోకి వెళ్ళిపోదామా? ఈ ఛానల్ ఒక ముఖ్య ఉద్దే ఉద్దేశం ఏంటి అంటే, మన మనసులో ఆలోచనలను వ్యక్తపరచుకుంటూ అసలు మంచి ఏంటి చెడేంటి అని చర్చించుకుంటూ బయటకి వ్యక్తపరచలేని మన భావాలను ఓపెన్గా మాట్లాడుకుందామని దీని లక్ష్యం. దీనివల్ల ఏంటి ఉపయోగం అంటు అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మనం మనసులో చాలా విషయాలు బయటికి చెప్పలేక మనలో మనమే మదన పడుతూ, చెప్తే పక్క వాళ్ళు ఏమనుకుంటారు, నన్ను జడ్జ్ చేస్తారు ఏమో అనుకుంటూ ఉంటాం. అలా లోన దాచుకుని దాచుకుని కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళొచ్చు, లేదా ఏదో ఊహలోకి వెళ్ళి లైఫ్ అంటేనే ఇంత అని నిస్సహాయతగా ఉండొచ్చు. అలా ఉండిపోకుండా ఓపెన్గా మాట్లాడుకోవాలి అండ్ లైఫ్ని కొత్త యాంగిల్లో చూసి ముందుకి సంతోషంగా నడవాలి అనేదే నా కోరిక. నాలానే మీకు చాలా మనసులోనే ఆగి ఉన్న ఆలోచనలు ఉండొచ్చు, అలానే చాలా వాటికి సొల్యూషన్స్ కూడా ఉండొచ్చు. మన వల్ల ఒకరికి మంచి జరిగినా చాలు కదా. ఇందులో నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, ఏ టాపిక్ని జడ్జి చేయకుండా మీకు తోచిన పాజిటివ్ కమెంట్స్ పెట్టండి. అలాగే మీ జీవితంలో ఏదైనా బాగా దాగి ఉన్న ఆలోచన ఉంటే వ్యక్తపరచండి. ఎవరినీ జడ్జ్ చేయకుండా ఒకళ్ళ ఆలోచనలు ఒకళ్ళం వ్యక్తపరచుకుని మనం ఒక చిన్న జీవన శైలిని మార్చుకోగలిగి దానివల్ల జీవితంలో ఆనందాన్ని పెంచుకుందాం. ఇవన్నీ జరగటానికి నా ఆలోచన ఏంటి అంటే, ఐదు రోజులు ఒక ఐదు టాపిక్స్ మీద మాట్లాడదాం అనుకుంటున్నా.
నేను ఎంచుకున్న టాపిక్స్ మీతో షేర్ చేసుకుంటా కాసేపట్లో. ఇంకేమైనా టాపిక్స్ ఉంటే కమెంట్స్లో చెప్పండి, అవి కూడా మాట్లాడుకుందాం. ఒక ముఖ్య గమనిక, ఓన్లీ టూ డేస్ కమెంట్స్ మాత్రమే చూడగలను. అలా అయితేనే మీరు పంచే సంఘటనలు కానీ సలహాలు కానీ నెక్స్ట్ అప్లోడ్లో పెట్టగలను. అందుకే మిమ్మల్ని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి అనేది. అలా నేను అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చి ఓపెన్ చేసి వినగలరు. ఒకవేళ సమయం లేకపోతే మీకు వినటానికి ఈ ఆ టాపిక్లో లేటెస్ట్ వీడియో కింద లేక వేరే ఏ టాపిక్ మీద లేటెస్ట్ వీడియో కింద అయినా మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి రిఫరెన్స్ ఇస్తూ. అప్పుడు నేను మీ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోగలను. అర్థమైందే అనుకుంటున్నాను. ఇంకా నేను అనుకునే టాపిక్స్ ఏంటో విందామా? ప్రతి సోమవారం విడుదలయ్యే అప్లోడ్ పేరెంటింగ్ అండ్ పిల్లల మనస్తత్వాలు మీద ఉండబోతుంది. అలాగే ప్రతి మంగళవారం డబ్బు అండ్ మన రిలేషన్స్ మీద, బుధవారం ఫైనాన్షియల్ స్టెబిలిటీ, వ్యాపారమా లేదా జాబా అనే టాపిక్ మీద, గురువారం ఏమో నమ్మకాలు అండ్ పెరుగుతున్న టెక్నాలజీ వల్ల ఉపయోగాలు లేదా దాన్ని దుర్వినియోగం ఎలా జరుగుతూ చేసుకుంటున్నాం అన్న టాపిక్ మీద, శుక్రవారం నాడు మీరు చెప్పే టాపిక్స్ లేదా నాకు నచ్చే కరెక్ట్ టాపిక్ మీద. అంతా ఓకే కదండి ఇక్కడ దాకా? ఇంకా బిగినింగ్ నుంచి శ్రోతలు అనడానికి నా వివరణ ఏంటంటే, ఈ ఛానల్లో వీడియోస్ ఉండవు. ఎందుకు అంటే మాట్లాడే వ్యక్తి వయసు, వేషధారణ బట్టి జడ్జ్మెంటల్ అవ్వకుండా ఓపెన్గా రిసీవ్ చేసుకోవాలి మన బ్రెయిన్. అలాగే ఒక టాపిక్ మీద మాట్లాడుతున్నప్పుడు ఎవరెవరివో సంఘటనల గురించి చర్చిస్తాము. ఆ టైంలో వీడియో ఉందంటే అక్కడ ఉన్నదాని వైపు ఆలోచిస్తాం, కానీ మన ఇమాజినరీ పవర్ని ఉపయోగించటం లేదు మనం. అందుకే ఈ లాభం కూడా ఉండాలని ఇలా ఆలోచించి ఓన్లీ ఆడియోని పె పెడదాం అనుకుంటున్నా. అలాగే నిద్రలో జారుకునే వేళ ఒక మంచి మాటతో పడుకుంటే ఆ సుఖమే వేరప్ప.
అన్నీ అర్థమయ్యాయే అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఏం చేయాలో ముందే చెప్పానుగా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీరు నా ఆలోచనలతో ఏకీభవిస్తే. అలానే మీకు మన ఛానల్ వల్ల ఎవరికన్నా ఉపయోగం అనుకుంటే షేర్ చేయండి. ఇక్కడ దాకా విన్న మీ అందరికీ ధన్యవాదములు. ఇంకా సెలవు. మళ్ళీ వచ్చే అప్లోడ్స్లో కలుద్దాం. నమస్కారం.